నిర్మాతలు అయితే అఫీషియల్‌గా అనౌన్స్‌మెంట్ అయితే ఇవ్వాల్సి ఉంది. మరి పుష్ప 6 రోజుల్లో 1000 కోట్ల టచ్ చేసిందండి. మనకి ఇంకా చరిత్ర లాంగ్ రన్‌లోనే 1000 కోట్లు టచ్ చేయడమే మహాగణనీయం, మహా చాలా కష్టం అనిపించింది. అలాంటి సినిమా ఒక సలార్, ప్రభాస్ సలార్ అంత మాస్ సినిమా కూడా రీచ్ కాలేకపోయింది. దాదాపు 600, 700 కోట్ల మధ్యలోనే ఆగిపోవడం చూసాం మనమైతే. తర్వాత వచ్చిన కల్కి కూడా అంత భారీ బడ్జెట్‌తో నిర్మించిన సినిమా, అంత విజువల్ వండర్‌గా నిర్మించిన సినిమా కూడా దాదాపు 1200 కోట్ల దగ్గర ఆగిపోవడం చూసాం మనమైతే. ఆ తర్వాత చాలా సినిమాలు దేవరా, ట్రిపుల్ ఆర్ తర్వాత వచ్చిన దేవరా కూడా దాదాపు 500, 600 కోట్ల మధ్యలో ఆగిపోవడం చూసాం. కానీ పుష్ప 2 అయితే 6 రోజుల్లోనే ఇలాంటి రికార్డులన్నీ చెదరగొట్టేసి 1000 కోట్ల మార్కునైతే టచ్ చేసింది. అదొక బెంచ్ మార్క్‌గా నిలబడిపోయింది. ఓవరాల్‌గా అయితే పుష్ప 2 అయితే clean, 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 clean hit అయిపోయింది. ఎక్కడ కూడా లాస్ అయితే ఉండకపోవచ్చు. ఇంత భారీ మార్జిన్‌లో ఎక్కడెక్కడ చిన్న చిన్న ప్రదేశాలు తప్ప ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా వాళ్ళు కొన్న బయ్యర్లు.